Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ రోజున వాగ్దానం, శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను. దావీదు కీర్తన నూట పంతొమ్మిది వచనం. సాధారణంగా శ్రమ అంటేనే మనకు భయమేస్తుంది. కానీ శ్రమల కొలిమిలో నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు, ఆ శ్రమల లోయలో నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు నీ ద్వారా వచ్చేటువంటి ఒక ప్రకాశమానమైన సౌందర్యం బహుశా ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికి రాదు. ఆమేన్. శ్రమల లోయల గుండా నువ్వు నడిచేటప్పుడు, ఆయన నిన్ను పరీక్షిస్తూ ఉన్నప్పుడు, ఆయన నిన్ను నన్ను పరిశోధిస్తున్నప్పుడు మనం ఎంత ఆత్మీయ సౌందర్యతను సంతరించుకుంటామంటే అంతటి ఆత్మీయ సంతతిని, సౌందర్యాన్ని మనం మనం సంతరించుకుంటాం. గమనించండి, పర్వతాలలో మనం చూస్తూ ఉంటాం అందమైనటువంటి చెట్లు, అందమైనటువంటి మొక్కలు, అందమైనటువంటి పుష్పాలు పర్వతాల్లో మాత్రమే మనం చూడగలం. అదే మనము చూస్తున్నటువంటి ఈ ఆర్టిఫిషియల్ గార్డెన్లోకి వెళ్ళి అక్కడ మనుషులు పెంచిన ఆ యొక్క పువ్వులను, ఆ ఆకులను పరిశీలించి చూస్తే అవి చాలా గరుకుగాను, నునుపు లేనటువంటిగాను, ఆ పూటకు మాత్రమే సౌందర్యాన్ని ఇచ్చేటువంటివిగా ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే పర్వతం మీద ఉన్నటువంటి ఆ పుష్పాలు, ఆ చెట్లు మాత్రం గాలి, వానకు, తుఫానుకు రాత్రింబగులు తడిచి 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 అవి అందమైన సౌందర్యాన్ని చేకూరుతాయి. కానీ ఈ మనుషులైనటువంటి మనం పెంచుతున్నటువంటి ఈ క్రోటాన్ మొక్కలు, ఈ చేతి గులాబీలు, ఇవన్నీ కూడా ఆ మాత్రమే సొగసునిస్తాయి. అవును బిడ్డ, నీవు నేను ఎంతగైతే ఎత్తైన స్థలములో పరీక్షించబడతామో అంత సౌందర్యాన్ని దేవుడు మన జీవితంలో చూడాలనుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయమున నువ్వు అనేక పరిస్థితుల గుండా వెళుతూ ఉండొచ్చు, అనేక పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం చేస్తుండొచ్చు. కానీ ఆ దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? నిన్ను ఒక ఆత్మీయ సౌందర్యమైన వ్యక్తిగా దేవుడు మార్చాలనుకుంటున్నాడు. నీ శ్రమలో ఆయన నిన్ను పుటం వేస్తున్నాడంటే నిన్ను శుద్ధ సువర్ణం చేయబోతున్నాడు. నీ శ్రమలో ఆయన నిన్ను పరీక్షిస్తున్నాడంటే నీకు మేలైనది చేయబోతున్నాడు. ఆయన శ్రమలో నిన్ను పరీక్షించి నిన్ను ఉన్నతంగా తీసుకెళ్తున్నాడంటే ఆయన ప్రణాళికలో నిన్ను భద్రపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? నిన్ను ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకు కోరుకుంటున్నాడంటే తుఫాన్లు ఎదుర్కొని కొండ శిఖరం పైన పెరిగినటువంటి ఆ యొక్క కోమలమైనటువంటి ఆ పుష్పాలు ఏ రీతికైతే సౌందర్యాన్ని చేకూరాయో, నీ నా జీవితంలో కూడా ఈ శ్రమల వలన దేవుడు ఒక సౌందర్యమైన జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. నువ్వు భయపడిపోవద్దు. నా దేవుడు ఒక నూతనమైన ఆశీర్వాదాన్ని నీ జీవితంలో ఉంచాలనుకుంటున్నాడు. తన చేతిలో ఉన్న దీవెన గ్రంథంలో మొదట నీ పేరు నా పేరు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకనంటే ముందుగా తగిలిన ప్రతి గాయము వలనైనటువంటి దుర్వాసన ఎంత లోతుగా ఉంటే అంత లోతైన ఆత్మీయ జీవితంలోకి నువ్వు వెళ్ళగలవు. ధైర్యం తెచ్చుకో. శ్రమ నొంది ఉండుట నాకు మేలాయనని దావీదు అంటున్నాడనంటే, దావీదు జీవితంలో అనుభవించిన ప్రతి శ్రమ దావీదును సింహాసనం యొద్దకు చేర్చాయి. ఈరోజు నీ నా జీవితంలో కూడా నీ పడుతున్న ప్రతి శ్రమకు ఆయనని సింహాసనాసనం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.